ఎఫెసీ సంఘము మొత్తం చాలా మంచి విషయాలు ఉన్నాయి, చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఇంచుమించు ఆరు నుంచి ఏడు దాకా ఉన్నాయి. వాటంటల్లో నాకు నచ్చిన లక్షణం ఏంటంటే ఆ సంఘం ఎలాంటిదంటే చాలా కష్టపడే సంఘం ఉంటుంది. సేవకుడు పౌలు గారు ఏం చెప్పినా సరే పాస్టర్ గారు చెప్పారని చెప్పి వాళ్ళు చెప్పిన వెంటనే చేసేవాళ్ళంట. వాళ్ళు పడిన ప్రయాసము, వాళ్ళు పడిన ప్రతి కష్టము ఎవరి మీద చెప్పేవాళ్ళు తెలుసా? అక్కడ ఉన్న సంఘ విశ్వాసుల మీద చెప్పుకునే వాళ్ళు కదంట. లేదంటే ఆ సంఘంలో ఉన్న సంఘ పెద్దలు వాళ్ళు చేశారని చెప్పేవాళ్ళు కదంట. వాళ్ళు ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా ఈ కష్టం మాది కాదు, మా సంఘ కాపరి పౌలు గారిది అని చెప్పేవాళ్ళంట. ఈ కష్టము తిమోతి గారిది అని చెప్పేవాళ్ళంట. ఈ కష్టము తీతిది అని చెప్పేవాళ్ళంట. ఆ స్థానంలో మనం ఉంటే ఏం చెప్తామండి? ఆ సంఘంలో విశ్వాసులు కష్టపడిన ప్రయాసపడిన ఏమన్నారంటే ఈ కష్టం మాది కాదు, ఈ ప్రయాసం మాది కాదు, మా పౌలు గారిని చెప్పేవాళ్ళంట. ఆ బిరుదు అనేది వాళ్ళ స్థానిక సంఘ కాపరికి ఇచ్చేవాళ్ళంట. అదే పరిస్థితిలో అదే స్థానంలో నువ్వు లేదా నేనంటే ఏం చెప్తాం? ఈ రోజు నేను లేకపోతే ఈ రోజు ఇటుకలు అందించేవాళ్ళు కాదు మన సంఘంలో. ఈ రోజు నేను లేకపోతే వంకలోంచి నీరు తెచ్చేవాళ్ళం కాదు అని అనమండి మనము. కానీ అక్కడ విశ్వాసాలు అనలేదంట.